Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ అత్తమ్మ పెద్దమ్మ ఏం చేస్తున్నారంటే నైట్ అత్తమ్మ వాళ్ళ ఇంట్లో దుర్గమ్మ పండుగ ఉందండి. ఇంకా నైవేద్యాలు అయితే చేస్తున్నారు. ఇక్కడ ఈ దుర్గమ్మకి ఇష్టమైన ప్రసాదాలు అయితే అన్ని చేసి పెడుతున్నారు. బెల్లంతో చేసిన బూరెలు, రొట్టెలు అండ్ తోటకూర.
ఈవినింగ్
ఇంకా అయితే ఎల్లమ్మ బోనాలు ఉన్నాయండి. ఇంకా టైం అవుతూనే ఉంది. ఇంకా రెడీ అయ్యి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. నేను అత్తమ్మకి ముందే చెప్పాను, నువ్వు ఇంట్లో నుండి బోనం తీసుకెళ్లేటప్పుడు నాకు చెప్పత్తమ్మ, నేను వీడియో తీసుకుంటానని చెప్పాను. ఇంకా నేను ఇంటి వెనుక ఫొటోస్ దిగుకుంటూ ఉన్నాను. ఇంటి ముందు నిజాలు మా అత్తమ్మ అయితే వెళ్ళిపోయింది.
ఉంది.
అట్లుంటది మా అత్తమ్మతోని. ఇంకా నేనే ఈ డప్పు సౌండ్ని పసిగట్టి ఇంకా ఫాస్ట్గా వెళ్ళి వీడియో అయితే తీసుకున్నాను. అత్తమ్మ అయితే బోనం ఎత్తుకొని వెళ్ళిపోయిందండి. మమ్మల్ని అయితే కొంచెం లేటుగానే రమ్మంది, ఎందుకంటే టెంపుల్ దగ్గర చాలా మంది ఉంటారు కదా, పిల్లలు ఏడుస్తారు, ఇంకా పిల్లలకి అన్నం తినిపించుకొని తీసుకురండి అని చెప్పింది.
ఇంకా
మళ్ళీ టెంపుల్ కూడా చాలా దూరం ఉంటుంది కదా, అంత దూరం నడవలేము. ఇంకా పిల్లలు కూడా ఉన్నారు కదా, ఫస్ట్ పిల్లలేమో కానీ మేమే ఆయాసపడతాం అంత దూరం నడవాలంటే.
అన్నీ
ఏమో కానీ ఇలా రెడీ అయ్యి వెయిట్ చేయాలంటే మాత్రం చికాకు అనిపిస్తుందండి. నా ఒక్కదానికే ఇలా అనిపిస్తుందా, మరి అందరికి ఇలాగే అనిపిస్తుందా? ఒకసారి కమెంట్ చేయండి.
దా అన్నం తినిపిస్తుందా? తీసుకోవారు కదా, ఏం ఇప్పుడే తీసుకోవారు కదా. కొత్త బట్టలు తెమ్మన్నా నేటికి.
టెంపుల్ లోపలికి వెళ్ళైతే మంచిగా దేవతను వీడియో తీసి మీకు చూపిద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ముందే అయితే పట్నాలు వేసి బోనాలు అయితే పెట్టారండి. ఇంకా లోపలికి వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదు, చాలా మంది ఉన్నారు. టెంపుల్ దగ్గరికి రియాన్షన్ అయితే తీసుకురాలేదండి.
టెంపుల్
వాడు వస్తే ఇంకా అల్లరి అల్లరి చేస్తాడు, ఇంకా అటు ఇటు ఉరుకుతాడని ఇంకా అన్నం తినిపించి మామయ్య దగ్గరే ఉంచాను. ఇంకా ఫోన్ చూసుకుంటూ మామయ్య దగ్గరే ఉన్నాడు. 1 అవర్ అలా టెంపుల్ దగ్గర అయితే ఉన్నామండి.
వాడు
నాతో పాటు అక్క వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు. ఇంకా తర్వాత మామయ్యకి కాల్ చేస్తే మళ్ళీ ఇంటి దగ్గరికి తీసుకొచ్చాడు. మేము రాగానే ఇంకా వీళ్ళైతే అన్ని ప్రిపేర్ చేస్తున్నారండి. నైట్ దుర్గమ్మ పండుగ ఉంది అని చెప్పాను కదా, ఇంకా నైట్ అంతా నిద్ర ఉండదండి. ఇంకా ఈ దుర్గమ్మ కొలిపే ఉంటుంది మాకు. అసలు ఈ అన్న వేసిన ఆర్ట్ చూసి అయితే నేను షాక్ అయ్యానండి. అసలు చూడకుండా ఎంత బాగా వేస్తున్నాడో చూడండి, ఎంత టైం పట్టిందో అసలు అది వేయడానికి అయితే చాలా ఓపికతో వేశాడు అన్ననైతే. అన్న ఆర్ట్ వేసినంత సేపు అయితే ఇంకా మా అక్క నేనైతే అక్కడే నిల్చొని మొత్తం చూసామండి. ఎంత బాగా అనిపించిందో ఆ వేస్తున్నంత సేపు అయితే. ఈ అన్నం చూసినప్పుడు నాకు ఒకటి చెప్పాలనిపించింది, టాలెంట్ ఎవడబ్బా సొత్తు కాదు కదా, అంత పెద్ద ఆర్ట్ అంత ఓపికతో వేయాలంటే మామూలు విషయం కాదు కదండి. ఫైనల్ గా దేవతనైతే మొత్తం దింపేశాడండి కలర్స్ తో. చాలా బాగుంది కదా, నాకైతే భలే అనిపించింది మొత్తం చూడగానే. ఇంకా మరి ఈ అన్న వేసిన ఆర్ట్ ఎలా ఉందో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. అంత మంచిగా ఆర్ట్ వేశాడు కష్టపడి. మరి అన్న టాలెంట్ కైనా ఒక లైక్ ఇవ్వండి. అయితే ఆ డప్పు సౌండ్ అయితే మాకు అసలు నిద్రనే లేదండి. ఇంకా నైట్ అంతా జాగారమే చేసాం అనుకోండి ఇంట్లో అందరం అయితే. ఇంకా పిల్లలకి కూడా నిద్ర లేదండి నైట్ అయితే.
పాపం
ఇంకా చాలాసేపు పడుకున్నారు మార్నింగ్ అయితే. ఇంకా ఇప్పుడే లేసాడు ఈ కోతి నా కొడుకు.
చూసినావా డాడీ? రియాన్స్ నిద్ర సరిపోయిందా డాడీ? ఇటు చూడు, ఎటు బీరిపోయినవరా?
రేయ్ చూడు.
మేడం గారు అనుకోలే.
ఇంక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అన్నట్టు. ఇంకా ముందు రోజు అయితే బోనాలు జరిగాయి కదండి. ఇంక ఈ రోజు అయితే డిన్నర్ అన్నట్టు అందరు చుట్టాలు వస్తారు ఇంటికి. ఇంకా పెద్దమ్మ అత్తమ్మ అయితే వంటలు చేస్తున్నారండి. ఇంక ఇంటి వెనుక మా పెద్దమ్మ నా మొహానికి అయితే ఒక డైలాగ్ పడేసిందండి, ఇంకా వీడియోలు తీసుకుంటూనే ఉండు, ఇక్కడ వంటలు చేసే దగ్గర ఏం హెల్ప్ చేయకని. ఇక్కడ పెద్దమ్మనైతే బగారా రైస్ చేస్తుందండి. ఆల్రెడీ మటన్ కర్రీ వండి పక్కన పెట్టేశారు. ఇంకా సాంబార్ చేస్తే అయిపోతుంది.
మాడిపోయిన ముఖం కర్రీ.
మరి మా పెద్దమ్మ అంత పెద్ద మాట అన్నాక ఇంకా నేను వంట చేయకపోతే ఎలా చెప్పండి. ఇంకా అందుకే ఇంట్లోకి వచ్చేసి అయితే ఫిక్స్ అయిపోయాను, ఈ రోజు చేసి పెట్టాలి. ఇంకా అన్ని కర్రీస్ పొయ్యి మీదే చేయాలంటే కుదరవు కదా. ఇంకా అందుకే ఇంట్లోకి వచ్చేసి అయితే అక్క నేనైతే చిన్న చిన్న కర్రీస్ అయితే వండుతున్నాము. ఇంకా చికెన్ అండ్ బోటి తలకాయ ఇలాంటివి. నిజంగా కిచెన్ లో గ్యాస్ దగ్గర వంట చేయాలంటే మాత్రం ఇంకా చుక్కలే కనిపిస్తాయండి. మేము ఆల్రెడీ పొద్దున్నే స్నానం చేసాము, అయినా స్నానం చేయనట్టే అయిపోయింది మొహం అంతా. అక్క నేనైతే కర్రీస్ అయితే బాగానే వండుతున్నాం, కానీ ఇంకా ఇది చేస్తున్నంత సేపు అయితే నా మైండ్ లో ఒకటే ఆలోచన, ఇంకా వచ్చిన జనాలు తిని ఎలా రియాక్ట్ అవుతారో ఏమో అని భయంగా ఉంది కొంచెం. అయినా మీకు లాస్ట్ లో చెప్తాలేండి, ఇంకా వచ్చిన చుట్టాలు ఇంకా మా కర్రీస్ తిని మరి ఎలా రియాక్ట్ అవుతారో, ఏమేమి కాంప్లిమెంట్స్ ఇస్తారో. వంటలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా చుట్టాలు అయితే అందరూ వచ్చి తిని వెళ్ళిపోయారు. మరి మా కర్రీస్ అయితే చాలా బాగానే ఉన్నాయని చెప్పారు.
గుడ్లు
అప్పటికి వస్తావా? అప్పటికి వస్తావా?
చూపియనా?
బిడ్డ అయితే.
కిస్ పెట్టు, ఫ్లయింగ్ కిస్ పెట్టు వాళ్ళకి.
ఇంకా ఈ పొట్టిది మా చెల్ల వాళ్ళ పాప అండి. మీ అందరికీ ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.